ఆగు, ఇవాళ నువ్వు నాకు తెలియకుండా మా ఇంట్లో ఎప్పుడు వచ్చినావు? చూపెట్టు, మొత్తం చూపెట్టు. ఏమైంది దొంగతనం చేసినావు? బంగారం గిట్లా తీసినావా?
ఓ వదినే, నేను మీ ఆడబిడ్డను అశ్విన్ని.
అశ్విని అశ్విని, మర్చిపోయినా. అవు పిల్ల, గిప్పుడేటో పోతున్నావు?
నేనా వదినే, మా దోస్తోళ్ళ ఇంటికి పోతాన్నా. రేపటి నుండి ఎగ్జామ్స్ కదా, బుక్ తెచ్చుకుంటా అని.
ఓహో పరీక్షలా? అవును కానీ ఇప్పుడు నువ్వు ఎన్నో తరగతి? టెన్తా?
అది కూడా మర్చిపోయినా వదినే, నేను ఇప్పుడు 10th కాదు, డిగ్రీ ఫైనల్ ఇయర్.
ఓహో డిగ్రీ చదివినాక 10th వస్తుంది కదా, మర్చిపోయినా.
అబ్బో, నీతో మాట్లాడితే నేనే మతి మరుపులు దాన్ని అయితట్టున్నా.
ఏమైంది పిల్ల, ఏమో గులుగుతున్నావు?
ఏ గులుగుతలేని వదినే, ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, నిన్న ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా అవే నోట్లే తిరుగుతున్నాయి.
సరే సరే పోగా, నీకు కొద్దిగా చెప్పాను రా, మా చెల్లెలు పోతారట, వాళ్ళు పోయేటప్పుడు ఉండేవు.
అయ్యో మీ చెల్లె కాదు వదినే, మీ అక్క.
అక్కన చెల్లెనో ఏదోది కానీ పో, చెప్పాను రా పో.
సరే వదినే.
అగో అది ఎట్లా పోతాంది?
అగో ఎవర్రా నువ్వు? మా ఆడబిడ్డ గురించి అడుగుతాను, బొక్కలు ఇరగ్గొడతా.
అగో నా చెల్లె గురించి నేను అడగకుంటే ఇంకా వాళ్ళు అడుగుతారే.
ఏంది నీ చెల్లెనా? నీ చెల్లె అంటున్నావు, నా నాన్నగిన అంటున్నావు, నీ అక్క తన్నుతా.
ఊరిని అక్క మొగుని పట్టుకుంది అంత వానే నీ మతిమరుపు ముఖంలో చెప్పు.
మొగుడా? ఎవరకు మొగుడు, ఏమనికి మొగుడు?
యమునికి మొగుణ్ణి, నీ మొగుణ్ణి.
అగో బావా
డింగి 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 డింగ్ డింగి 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 డింగ్.
బావా
నీ వాగా నీకు ఎన్నిసార్లు గుర్తు చేయాలనే? సపరేట్గా మేడల సింధు మొగుడు అని వేసుకుంటా, అట్లయితే గుర్తుపడతావుగా.
అబ్బా బాగా ఒక్క పని చెయ్య, నీ చేతుల నుంచి దెబ్బలు తినడం మగ్గుతుంది, నా మతి మరకు కూడా కొంచెం ఏమంటారుగా సున్నమో బెల్లమో పెట్టినట్టుంటుంది.
మంచిగానే ఉన్నది. సరే కానీ మీ అక్కలు పోతానేగా, పోయిర్రా?
ఓ ఎప్పుడో వీకిండ్రు, నీకోసం చూసి చూసి వేరు గివర్ దాకుంటారా?
అగో సింధు, మేమెప్పుడు పోయినావు? అక్క ఇద్దరు అక్కయ్యలు మంచిగా మతిమరుపు పెట్టుకొని మంచిగా ఉన్నారుగా.
ఈ మతి మరపే పెట్టుకొని ఉన్నాం కానీ నీ లెక్క కర్రగా ఏం లేం బావా.
మంచిగా అయిందా? సప్పుడేకుండేమో. చెల్లె, ఇలా మా పెళ్లి రోజే, అప్పటికి మా ఇంటికి రా.
అత్త
మరిది నువ్వు కూడా రా.
పెళ్లి రోజా మా అత్త.
చెల్లె రారే, మర్చిపోకుర్రి.
అత్తం.
అయితే సింధు చెల్లేది?
సెల్లనా? సెల్లవతి.
మీ ఆడబిడ్డ.
మా ఆడబిడ్డనా? మా ఆడబిడ్డ ఎప్పుడో చచ్చిపీకే.
ఓ లేకిడిదానా, మా చెల్లెని చంపినావానే? నీ అక్క అది ఇంటే నిజంగానే చచ్చిపోతుంది. అది నీ ముంగట నా ముంగట ఇప్పుడే బయటకు పోయా కానీ.
పోయింది కదా. ఆ బావా బయటకేంది బయటకేంది?
సరే మేము పోతున్నాం, చెల్లెకి చెప్పలేని ఫీల్ అవుతుంది మరి చెప్పురి మరి.
ఏ చెప్తాం బ్రో, అవసరమైతే ఇప్పుడు మీరు తొవ్వలవంగా కనబడుతుంది కావచ్చు, ఒకవేళ కలిస్తే మీరు కూడా చెప్పుర్రి, నేను కూడా చెప్తా.
సరే బ్రో చెప్తాం దాయే.
సరే చెల్లె బాయ్.
అవి అశ్విని ఎటు పోయినావు? అప్పని నీకోసం చూస్తున్నావు.
ఎవరిరా ఇది? ఎన్ని రోజులు నేను నడుతుంది భాగవతం? ఎవరిది ఇది?
అగో ఏంది నన్ను అనుమానిస్తున్నావా నువ్వు?
అనుమానించుడు కాదురా, కళ్ళ ముందే కనబడుతుంది. ఎవరిరా ఎవరిరా అది?
వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నావే, నాకు చెల్లి అవుతుంది అశ్విని. అశ్వినే.
అశ్విని ఏదైనా అడ్వర్టైజ్ వస్తుంది కానీ ఆమె ఈమనే కదా.
నీ మతి మర్మోకంలో చెప్పు, వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నావే, మీ చెల్లెలు ఆడబిడ్డ అశ్విని. అశ్వినే.
అయ్యో అశ్విని నువ్వేనారా, మంచిగా ఉన్నావా?
పొద్దుగాటికి ఇప్పటికి ఏమైంది నాకు? మంచిగున్నావా అంటాను.
అయ్యో నిన్న నా ముందే నీ కట్టవుకుద్దే కదరా, హాస్పిటల్కి పోతీ కదా, అందుకే మంచిగా ఉన్నావా అని అడుగుతున్నా.
ఓ మతిమారి మోకందానా, గుద్దిని దీని కాదే చింతకింది లక్షలు బిడ్డకు. అవ్వా.
అబ్బా వదినే, గింత మతి మరుపు అయితే ఎట్లా? ఏమో మీరు ఏంటన్నా పోరు కానీ నా కోసం ఎందుకు వస్తారు?
అరే నా కొడుకు ఎంటికలు తీస్తాను పోషమ్మ కాడ రాదిరా.
మన కొడుకు ఎప్పుడు పుట్టిండే? పోషమ్మగా ఇంటికి తీస్తా అంటాను.
అయ్యో కొడుకు పుట్టలే కదా. అరే నా మొగన ఎంటికలు తీస్తాను రారిరా.
ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంట తీసుక పొమ్మంటి.
ఊరినావా, నా గుండు తీద్దాం చూస్తున్నా రండా. నేను గుండు తీసుకుంటే గుడి మెట్ల కాడ కూడా అనుకోవడానికి పని చేయ, అంత దరిద్రంగా ఉంటా. ఆగు నువ్వు. ఇగో చెల్లె, ఈ గట్టిన కొడుతుంది కానీ మయ్యలా మా పెళ్లి రోజు అప్పటికి మా ఇంటికి రారి.
అగో ఇవాళ మీ పెళ్లి రోజా? మరి మీ ఇంటికాడ కేక్ కడి చేసుకుంటారా, ఇక్కడనే కడి చేసుకుంటారా?
ఏ మా ఇంటికన్నే.
మరేమన్నా చికెన్ మటన్ ఉన్నదా లేదా?
ఏ చికెన్ మటన్ పెట్టేంత సీన్ లేదు, పావు కిలో అర్ధ కిలో కేక్ తెచ్చి కట్ చేసి మనిషికో ముక్కిస్తాం.
సరే మా అన్న వదినకి చెప్పిర్రా?
వాళ్ళే మెయిన్ విలన్లాయే, వాళ్ళకెప్పమా?
విలన్లు అంటే శత్రువులే, శత్రువురాలు నువ్వు, మన బంధుమిత్రురాలు.
బంధుమిత్రులకు చెప్పిన.
ఏమో పో, మీతో మాట్లాడితే నా దిమాకే ఖరాబ్ అవుతుంది. మా అత్త అప్పటికి ఇంకెవరికన్నా చెప్పేది ఉంటే చెప్పుకపోర్రి.
ఏ ఆవిడే నీ అక్క ఏందే ఈ రీల్స్? బాబా డింగి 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 ఏంది డింగి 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 ఏంది డింగి డింగి నల్ల మొఖం దానా మన వచ్చింది ఏంది, నువ్వు చేసేది ఏంది? అవునే దీపా ఏంది ఇదంతా?
రీల్స్ అన్నా రీల్స్ ట్రెండింగ్ ఉన్నది పాట, అందుకే చేత్తన్నా.
సరే చేసేదే చక్క ఎత్తు అయిపోగానే ఫోన్ పట్టుకొని ఫోన్ గాయపెట్టి ఎందుకు ఉరుకుతున్నావు? నేను పావా గీవా అని చెప్పి నేను ఉరికి భయపడి.
ఒక్కలున్నప్పుడు గట్రా సెల్ఫీ పెట్టుకునే తీస్తావు, వాళ్ళన్న నీయాసొంటోళ్ళు ఉంటాయి ఇట్ట తీయమంటాం.
ఈ పిరికి పిత్తులోనికి అన్నిటికీ భయమే, పిత్తులే పడతాయి. నేను ఒక్కదాన్ని రీల్ చేసుకుంటే ఏమనియ్యాడు, నా లమ్మితోటి చేసుకున్నా కూడా ఏనిత్తలేడు.
లంబడేంది లంబడి, దీపాన్ని వినొచ్చు కానీ మంచిగా.
ఏ అన్నా మేము అట్లనే పిలుచుకుంటాం, అది మా కోడు, అది లండి అంటే నన్ను గుర్తుపడుతుంది. ఆనే లండి ఎందుకు వచ్చినవే?
ఇవాళ మా పెళ్లి రోజే లమ్డి, పిలుద్దామని వచ్చిన.
ఏంది లండి ఇలా మీ పెళ్లి రోజా? హ్యాపీ యానివర్సరీ లండి అన్నయ్య.
జో లాలి జో జో లాలి జో.
నన్ను లావుడి అంటున్నావేందే? మీరు మీరు లావుడి అనుకోక మధ్య నన్ను గుర్తురైందే.
ఏ చీచి నిన్ను లండి అంటానా అన్న, దీన్ని లండి అన్న, నిన్ను అన్న అన్న, ఇద్దరు కలిసి హ్యాపీ యానివర్సరీ లండి అన్నయ్య.
ఓహో గట్లన్నావా, సరే సరే అట్లయితే ఓకే.
ఇవాళ మా ఇంటికాడ కేక్ కట్ చేస్తానమే, రాయే.
మీ ఇంటికన్నా మరేం పెడతాన్నవే?
మనిషికో కేక్ ముక్క పెడతా.
నేను అన్నది గట్ల కాదే లండి, మీ ఇంటికి వచ్చి అందుకు మరి ఆటో పెడతావా టాటా ఏస్ పెడతావా ఏం పెడతావా అంటున్నా.
అగో పక్కూరైనాయే, నడిచేత్తా జత్తవా? బాగానే మందికి చెప్తాను, అలా బండ్ల మీద పడిరా.
సరే అత్తతి,
వచ్చేటప్పుడు ఏమైనా గిఫ్ట్ పట్టుకరా, అట్టిగా ఊపుకుంటా రాకు.
నువ్వు పెడతాన్నావు చికెన్ మటన్ అని నీకు గిఫ్టా? ఏదో ఒకటి పట్టుకొత్తది.
ఏ నువ్వు ఆగే, ఏ మతి మరుపుదానా. ఇగో చెల్లె మాకు లేట్ అవుతుంది, మేము పోతాం, మీరు సాయంత్రం వరకు రారి సరేనా?
సరే అన్న అత్త.
నాడు
మర్చిపోకులండి.
సరేనే లండి.
ఏందో ఏమో నాకు అర్థమైతే.
అరికాక మీరు ఇంకా ఇంటికోలే?
పోలే ఇంటికి. నువ్వెవలు?
అయ్యో అక్క అప్పుడే మర్చిపోయినావా? నేను ఈ షాప్ సుమన్ని, నువ్వు మొన్న మా షాప్కు కోల్గేట్ కోసం రాలేదా?
అది మర్చిపోవచ్చు సుమను, అయితే దానికి కట్టెందుకు కొడుతున్నావు, బాగానే కొడుతున్నావు.
ఏ నీ మర్చిపోలే, మా గుర్తుందన్న.
నీళ్ళు కాగబెడదామంటే కట్టెలు లేవు, అందుకే కట్టెలు కొడతా అన్న. సరేగా ఎటు పోతారు?
మేమా పింఛని కోతన్నాం.
పించినా? ఇద్దరు మంచిగానే ఉన్నారుగా. ఓహో అశోక్ కావచ్చు పించిని.
ఓ బ్రో నాకేమైంది, నేను మంచిగా ఉన్నా కదా, నాకెందుకు అత్త ఇప్పించిని?
నువ్వు కొంచెం పొట్టుకున్నావు కదా, మరుగుజ్జు పింఛని వస్తుందేమో అనుకుంటాన్నా.
ఏ బ్రో గట్టించినా మంచిగుండు, నెలకు 2000 కాకుండా నేను 1000 ఇచ్చినా మంచిగుండు. అక్క ఆసరావు మంచిగా.
అవు కదా, ఒకటే తక్కువ ఇది. మరుగుజ్జుల్లో కూడా పింఛనేయాలని గవర్నమెంట్తో మాట్లాడాలి.
మాట్లాడి మాట్లాడి మంచిగా చెప్పనా.
ఏ ఆగు నువ్వు, మనం ఎందుకు వచ్చినా నువ్వేం మాట్లాడుతున్నావు? ఇగో అన్న, ఇలా మా పెళ్లి రోజే రాయే నువ్వు.
సరే అత్తగాని మీ ఇంటికాడ చేసుకుంటారా, మీ చెల్లెళ్ళ ఇంటికాడ చేసుకుంటారా?
మా ఇంటికి రా, మా ఇంటికాడ వేసుకుంటాను.
ఏందే దొబ్బుతున్నావు? జర మందు ముందు మాననీయకు, బయటకు వచ్చినప్పుడు మొగడన్న విలువయ్యే నాకు.
మా అయితా నడు నువ్వైతే.
ఆనే తోండి కనిపించిన అందరికీ చెప్పుకుంటూ పోతున్నావు. మనం తెచ్చే పావుకలకి ఎక్కువ ఎవరు ముక్కలు పెడితే నువ్వు?
నీకు తెలియదే బావా, అందరికి చెప్తే బొచ్చడి గిఫ్ట్లు చేస్తారు. ఆ పావు కిలోనే మనిషికో ముక్క పెడదాం అంతే.
నీ అక్క నువ్వు మతి మార్పు అనుకున్నా కానీ మంచి తెలివి కలదానివే నువ్వు. నీ అక్క నాడు
ఏమైనా ఆడ కూర్చున్నావు రావు.
ఎటు పొలం కాడికా? నేను రాను, నువ్వో.
నీ అవ్వ పొలం కాడికి కాదే.
మరి ఎటు పోతున్నావు? ఎరుగబోతున్నావేంది? నేను రాను, నువ్వో.
నీ అక్క ఎరగబోయేటప్పుడు వాళ్ళ పెళ్ళాన్ని తీసుకోపోతే రానే. నీ అక్క నేను దన్న నుండే ఏం మాట్లాడుతున్నావో నీకు ఏమైనా అర్థమవుతుందా?
మరి ఎటు పోతున్నావు? అయినా పోతే ఒక్కని పో, నన్నెందుకు రమ్మంటున్నావు?
అయ్యో రామా, ఇవాళ మీ అక్క పెళ్లి రోజు కానీ ఇవాళ ఎప్పుడు పోదామని ఎగిరితే పెడితే మళ్ళీ ఇప్పుడు ఎటు పోదామని పడుతుంది.
అబ్బా, ఇలా మా అక్కల పెళ్లి రోజు కదా, కరెక్టే, మర్చిపోయినా. నేను రెడీ అయ్యా తాగు.
అగో ఇప్పుడే అద్దం కూడా కూర్చొని రెడీ అవుతాయి కానీ మళ్ళీ ఏం రెడీ అవుతావే?
రెడీ అయినా నాకు గుర్తుకు లేదు కదా.
నీకు మొగుడే చక్కగా గుర్తుండడు, నీకు అవన్నీ గుర్తుంటే.
ఏ నన్ను ఇప్పుడు గుర్తుపడతలేనా మంచిగా?
పొద్దున్నే అంటే నేను నువ్వెవనివిరా అని మళ్ళీ తెల్లారితే మళ్ళీ ఇదే డైలాగ్ పెడతావు, ఏమనివిరా నువ్వు అని అంటావు.
ఏ గట్లేం లేదు, ఈసారి ఖచ్చితంగా గుర్తుపడతా. ఇంకా రేపు కావాలంటే చూడు నువ్వే.
సరే సుత్తా అని ఫస్ట్ అయితే రా పోదాం, లేట్ అవుతుంది.
సరే నువ్వా, నేను మెల్లగా నడుచుకుంటా అత్తా.
నడుచుకుంటా వస్తావా? అదేమన్నా పక్క వీధి అనుకుంటున్నావా, పక్క ఇల్లు అనుకుంటున్నావా? పక్క పొంట ఊరు 3-4 కిలోమీటర్లు ఉంటుంది, అంత దూరం నడుచుకుంటా వస్తావా? నడు వచ్చి బండి.
ఇప్పుడే చెడిపోయినావా నువ్వు?
అయ్యో నేను మర్చిపోయినా, మనూరే అనుకున్నా, పక్కూరని గుర్తుకు లేదు. అత్త నాగు.
వికెట్ పడ్డది పో.
ఇంకెన్ని తిరుగుడు ఉన్నదే?
యోగి ఒక్క ఇల్లు అయిపోతే అయిపోతుంది. మా బావకి చెప్పి పోదంతా.
ఏహే నేను రాను, చెప్పుకొచ్చుకోపోయి ఉంటా నేను.
అయ్యో రాలేవు, అత్తే వచ్చినట్టే.
ఓ పో. ఈ కొంప కాలిపోయి తిరిగి తిరిగి ఆటకు రాబట్టే కాలం గుంజిపాడు కాబట్టి.
బావా, తాత బావలేడా?
తాత ఎవలే తాత? నేనే బావని.
బావ నువ్వేగా, నీ సడన్గా చూసి తాత అనుకున్నా.
నన్నే తాత అన్నావంటే మా తాతను చూస్తే ఇంకేమంటావు?
ఏమంట? బావా అంట.
ఆ? తాతనేమో భావం చేసినావు, భావనేమో తాతని చేసినావు, ఇంకా మతి మార్పు పోలేదా?
నాకు మతి మార్పా? నీ అయ్యకు మతి మార్పు, నీ తాతకు మతి మార్పు, నీ అవ్వకు మతి మార్పు, నీకు మతి మార్పు, నాకు కాదు మతి మార్పు.
ఓ నీ అవ్వ, ఆగే ఆగు, మాకే మతి మార్పు కానీ అసలు ఎందుకు వచ్చినావు నువ్వు?
అగో ఎందుకు వచ్చినావా అని అంటావు? నువ్వే కదా మీ తాత తినాలని చెప్తేవి, అందుకే వచ్చినా.
అరే తాత చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది, గుప్పుడు తినాలేంది? అసలు నువ్వు ఎందుకు వచ్చావో గుర్తు చేసుకొని చెప్పు.
అయ్యో తాత చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుందిగా, నేను ఎందుకు వచ్చిన మరి? బావా అప్పటికి నా బర్త్డే రా, మర్చిపోకు బావా, రా మరి.
సరే సరే అత్త పో.
ఇక్కడ అన్న కూర్చున్నాడు కదా, ఈ అన్న కూడా చెప్దాం, మంచిగా గిఫ్ట్లు పట్టుకొని వస్తాడు. అన్న ఇలా మా పెళ్లి రోజు రా.
ఓ నీ మతి మరి ముఖంలో చెప్పు, నేను నీ మొగనే అన్న అంటానేందే? మన పెళ్లి రోజు నన్నే వెళ్తున్నావా రమ్మని? రండా.
నన్ను రండా అంటున్నావేంద్రా? నీ ముఖం మండ, నీ నెత్తి మీద బండ, నిన్ను పోయిలేసి రూక ఎట్లా కనబడుతున్నారా? అవులే.
అవులేనా? అల్వాది నన్ను ఈజీగా అవులే అంటుంది ఏంది ఇది? ఓ ముండా, మొగని పట్టుకుని అవులే అంటున్నావేందే?
నన్ను ముండ అంటున్నావేంద్రా? ముండ కొడుక, నీ మొల్దారని దెంప, నీ నెత్తి మీద మన్ను పోయ్యా, ఎట్లా కనబడుతున్నారా నీకు?
వా
బావా బావా బావా
డింగి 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 డింగ్ డింగి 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 డింగ్ డింగి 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 డింగ్.
బావా.
ఇదే సంక్రాంతి సినిమా అనుకున్నావా? నడు మాది మారి ముఖం అనే చెప్పు, నడు.
అందరు రావచ్చు, మనమే లేట్ కావచ్చుదా?
నువ్వే లేట్ చేసినావు.
ఆగో ఇప్పుడే వస్తారా?
రాని రాని.
రారు రారు.
ఇంకెవరు రానట్టున్నారే?
హ్యాపీ బర్త్డేనే అక్క.
ఈయన నా బర్త్డే కాదే, పురుడే.
హ్యాపీ పురుడు పురుడు.
Thank you thank you
అయ్యో పురుడుకి ఎవరైనా కేక్ కట్ చేస్తారా సింధు?
మరి కేక్ ఎందుకు తెచ్చిండ్రు? పుట్టెంటికల ఏంది మరి?
కాదు, మీ అక్క దినాలే దినాలు దినాల కడిగేద్దామని తెచ్చిర్రు.
దినాలా?
నీ మెంటల్దానా అన్ని పట్టుకుండేనా?
హ్యాపీ దిన
ఇవాళ అలా పెళ్లి రోజున పొద్దున గంత మంచి ఇన్వైట్ ఏనే చేసి మళ్ళీ వచ్చి బర్త్డేనా దినాల ఇవన్నీ ఎందుకు అనుడు?
వెడ్డింగ్ యానివర్సరీ అంటారా దీన్ని? హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క.
Thank you thank యూనే.
ఇంకా రాలేదు ఎవరు?
అత్తూరు ఇంకెవరు రాలే.
మరి గీడ కేక్ కట్ చేస్తానండి, ఈ ఇల్లు మీదేనా?
మా ఇల్లేనే, మొన్ననే కట్టినాం, ఇళ్ళలో కూడా వచ్చినాం.
ఊరి అక్క ఇది మనీలు కాదే, గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ
ఊరి అక్క ఇది గ్రామ పంచాయతీ? నేను చూడనే చూడలేదు రాంగా. మరి ఈ గ్రామ పంచాయతీ ఎందుకు కడిగేస్తారు కేకు?
గ్రామ పంచాయతీ అనిపించదని బోర్డుకు ఫ్లెక్సీ తలిగేసినాం, ఎందుకంటే ఎవరైనా అడిగితే మాయలే చెప్దామని.
అంత మంచిగానే ఉంది కానీ మరి మీ ఊరోళ్ళకి ఇది గ్రామ పంచాయతీ అని తెలియదా?
అందుకే మా ఊరు ఎవరిని విలువలే, అందుకే మీ ఊరిలో పిలిచినాం. ఈ తెలివి మొత్తం ఈ ఎడ్డి అందే.
సరే సరే, అవో అందరు వస్తారుగా.
తొందర వచ్చినాక కేక్ కడిగేరు, తిని పోదాం.
తినిపోదాం అంటున్నావు కానీ మరి రాంగ్ ఏం గిఫ్ట్లు పట్టుకురాలేదా?
ఏ మా వాటికి వచ్చినవే, కేక్ తిన్నాక మా పెడతంతి.
Happy wedding anniversary.
Happy wedding anniversary ఆడికక్క.
అరే యానివర్సరీ కాదురా, హ్యాపీ బర్త్డే.
నాకు వెడ్డింగ్ అని చెప్పారు.
ఏ లేదు, పుట్టినరోజు నాకు ఇంటికి వచ్చి చెప్పింది.
ఏందే ఒకరు బర్త్డే అని చెప్పినా ఒకరు యానివర్సరీ అని చెప్పినావా?
ఏమో నాకు గుర్తుకు లేదు.
ఏం గుర్తుకుంటుంది ఇక?
అయ్యో బావా, ఎందుకు అంతనం కోపానికి రాబడుతుంది? నీ ముక్కుల తొక్కు. బర్త్డేకైనా గదే కేక్ కట్ చేసుడు, యానివర్సరీకైనా గదే కేక్ కట్ చేసుడు, ఏమో బాగా కోపానికి రాబడుతుంది.
సరే సరే.
చెల్లె ఇంకా నిల్సొని చూస్తానమేందే, రా కేక్ కట్ చేద్దా.
ఏ బావా జరిగి ఏమడ్డా ఉంటావు? హ్యాపీ బర్త్డే కొట్టుర్రి,
హ్యాపీ బర్త్డే.
అవునా, కేక్ కట్ చేసిన ఏంది నువ్వు? ఓ అద్దె కేక్ కట్ చేసినావు, మాకెట్లా కట్ చేసాను? ఓ నలమగదానా, మీ చెల్లెని కట్ చేయనా కేకు?
కట్ చేస్తే నీకేమైతుందిరా ఇప్పుడు?
అయ్యో, ఇది పుట్టినరోజు అనుకున్నావు అలా, మన పెళ్లి రోజే. నీ అవ్వా,
నీ అక్క పెళ్లి రోజుగా మర్చిపోయినా.
ఊరిని అక్క, నేను కూడా మర్చిపోయినా కానీ.
ఎట్లా వచ్చిందో మా కేక్ మేము కట్ చేసుకుంటాం.
అయ్యో, నీకు ఒక్కడికే ఉంది కేకు, నా మొగడు తేలేదా? నీ కడికి వేయలేదా?
నేను తెస్తున్నా కేకు. ఏమన్నా నీ పుట్టినరోజు అని, ఏమైనా బర్త్డే అని, ఏమైనా పెళ్లి రోజా? ఏమో కేక్ తెస్తా పడుతుంది. నేను వీళ్ళందరూ ముంగట ఇజ్జత్ ఇస్తాను దాపురమైన నువ్వు. ఏమన్నట మీ అక్క కేక్ కడిగానే ఉరికిపోయి కడి చేస్తాను. హ్యాపీ బర్త్డే చప్పట్లు కొట్టు చప్పట్లు కొట్టురు అనుకుంటా.
అయ్యో ఏమేం చేయలేవు మరిది.
వాళ్ళకన్నా ఎక్కువ ఇజ్జత్ నువ్వే ఇస్తాను నాల మొక్క పోడా.
మీ అక్క
వీళ్ళిద్దరు ఇద్దరేనే.
మీ అబ్బా మంచిగా దాపురం అయ్యారు.
ఇద్దరు నల్ల మొక్కపోలే.
మధ్య మరి మోకంలో చెప్పు కడి అయ్యి.
కజయ్ కజయ్, నా ఇట్లా పట్టి గుంజినావా? కజయ్.
చప్పట్లు కొట్టుర్రి మీరు, చప్పట్లు కొట్టుర్రి.
చప్పట్లు కొట్టుండ్రి మీరు, చప్పట్లు కొట్టుండ్రి.
కోత్తా కేకే కోత్తా, మీ పీకలేం కొయ్యా. ఎందుకట్లా చేస్తుర్రు? అదే ట్రైనింగ్ ఉందా దాన్ని బట్టి మునుగులాడుతుర్రు. కోత్తా ఆవురే కొయ్య నరమగందానా.
పోతారా నల్లమొక పోడా.
Happy wedding anniversary అక్క.
Happy wedding anniversary, happy wedding.
ఇక తినే కేకు.
ఏ జరుగును చెల్లెదాయే,
ఏ జరుగు, నువ్వు జరుగు.
నేను నీకెడతా నువ్వు నాకెట్టు.
ఏంది బ్రో ఇది? ఏయ్, ఎవరి పెళ్లి రోజుకి వచ్చి ఎవరి కేక్ పెడతానవే నువ్వు?
ఎవర్రా నువ్వు నన్ను బెదిరిస్తున్నావు? నీ ముఖంలో చెప్పు.
అగో ఇదేంది ఇప్పుడు ఇప్పుడు మీ చెల్లె మోహన్ మర్చిపోయింది.
నువ్వెవనే కర్రోడా, మా నాన్నకి అంటాను, నువ్వెవనివిరా?
ఏంది బ్రో గిట్లయితే నడవది. షురు
షురు.
బావా బావా బావా.
డింగి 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 డింగ్ డింగి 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 డింగ్ డింగి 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 డింగ్.
నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుద్దాం. బాయ్.